Hi friends, happy Ugadi.
Happy Ugadi అందరికీ. సో ఇప్పుడు మా వాడైతే ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాట, రండి చూసేద్దాం. వాటి
ఉగాది పచ్చడి చేసే ముందు అక్కడ ఉండేటివన్నీ ఏమంటారు తమన్?
షడ్రుచులు.
షడ్ రుచులు. మ్మ్.
షడ్రుచులు అంటే ఎన్ని? ఆ నెంబర్ చెప్పు.
ఎస్హెచ్ఈడి ఆర్యు
ఆహా, షడ్రుచులు అంటే నెంబర్ ఎంత?
స్పెల్లింగ్ కాదురా చెప్పమనింది.
four eleven.
చీటి. ఫస్ట్
ఫస్ట్ అయితే టామరిండ్ వాటర్,
మ్మ్.
టామరండ్ వాటర్ మాకు కనిపించలేదే. Next
jaggery powder,
okay.
ఏంటో నీమ్ దేదో
నీమ్ ఫ్లవర్,
మ్మ్.
మొత్తం వేసేయాలా?
వేప పువ్వు.
మ్మ్. వేసేయ్.
మొత్తం
మెయిన్ ఇంగ్రీడియంట్ రాది ఉగాది పచ్చడి మెయిన్ ఇంగ్రీడియంట్.
మ్మ్.
రా మ్యాంగో, కచ్చా మ్యాంగో.
మ్మ్. అంత ఆ.
వేర్రా వన్ పించేస్తారా.
అంతా కూడా వేయర్రా? ఆ.
ఇదేంటి?
Black pepper
So pepper powder.
మ్మ్.
మేము వేస్తున్నాం పింక్ సాల్ట్.
అందరూ సాల్టే, పింక్ సాల్టే యాడ్ చేస్తారు. సాల్ట్
మ్మ్. మ్మ్.
ఇప్పుడు మిక్స్ చేయాలి.
Enough enough. Taste చేయి.
ఎలా వచ్చిందో చూద్దాం. వావ్, అలా వచ్చింది.
ఇప్పుడు మా వాడు చేసిన ఉగాది పచ్చడి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం.
లాస్ట్ టైం ట్రై చేసి ట్రై చేసి చాలా చేదుగా వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు ట్రై చేయి, ఇప్పుడు ఎలా ఉంది చెప్పు.
కొంచెం ట్రై చేయి, కొంచెం తాగు.
అది మళ్ళీ లోపల పెట్టద్దు.
స్వీట్ లేదు.
స్వీట్ సరిపోలేదా?
మ్మ్. దాంతో వేయద్దు, వేరే దాంతో వేయి.
ఆ స్పూన్ అలా అప్పుడు కొంచెం వీడియో తీ.
రే మీరు ఉగాది ఉగాది పచ్చడి చేయండి రా అంటే ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారా మీరు? ఎక్స్పెరిమెంట్లు
మరి స్వీట్ సరిపోలేదు.
కాదు, నిజానే. సైంటిస్ట్ గీంటిస్ట్ ఎవడన్నా చూసినాడంటే మీ దెబ్బకి చచ్చిపోతాడు రా
ఏం కాదు, ఉగాది పచ్చడి అంటే అంతే. దాంట్లో ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ అవ్వచ్చు, ఒక్కొక్కసారి.
వాడు. వాడు పెద్ద సైంటిస్ట్ వచ్చాడండి, సైంటిస్ట్ అని వాడు.
ఇప్పుడు ఇప్పుడు
ఉమ్, టేస్ట్ చేసి చెప్పమ్మా.
Look at the jaggery.
ఆ, ఓకే, ఇంక చెప్పు.
జాగరీ యాడ్ చేస్తే జాగరీ ఉండక జింజర్ ఉంటుందా?
అవును,
ఉమ్.
అంత వద్దురా.
సో ఇప్పుడు వీళ్ళు తయారు చేసిన ఎక్స్పెరిమెంటు టేస్ట్ చేయబోతున్నారు.
ఇది ఎక్స్పెరిమెంట్ కాదు, ఉగాది పచ్చడి.
మీకు అట్లే ఉంది, ఎక్స్పెరిమెంట్ మాదిరి చేసినారు దాన్ని.
లేదు, ఉగాది పచ్చడి అంటే ఎక్స్పెరిమెంట్ కాదు.
నువ్వు తిను తమన్.
నువ్వు టేస్ట్ చెయ్యి. నీకు ఫస్ట్ ఏమొచ్చింది?
ఫస్ట్ ఏం టేస్ట్ వచ్చింది?
షడ్రుచులు అర్థమవుతున్నాయా తమన్?
మళ్ళీ అడుగుతున్నా, షడ్ రుచులు అంటే షడ్ అంటే అన్ని నంబర్.
షడ్రుచులు అంటే ఎన్ని?
సిక్స్.
ఏంటేంటో చెప్పు.
Jaggery,
Sweet.
raw mango.
Vaishu taste it. బాగుందా?
ఏడు మా మమ్మీ టేస్ట్.
నాకు నచ్చుతుంది, నేను ఇదంతా కూడా తినేస్తా.
మీరు తయారు చేసిన ప్రయోగం సక్సెస్ అయిందా?
చాలా బాగా. నువ్వు టేస్ట్ చేయి ఫస్ట్,
చేస్తా చేస్తా, మీరు తినండి ఫస్ట్.
నీకోసమే చేసింది మేము ఈ ఎక్స్పెరిమెంట్. నేను ఎన్ని చేస్తాను ఉగాదికి.
అన్నీ బాగున్నాయి.
ఇందులో నీకేం నచ్చింది? బాయ్ చిన్న. వీడు బిల్డప్ ఇస్తున్నాడు ఇప్పుడు చాలా.
ఐఏఎస్.